హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కంటెంట్ వచ్చేసి SC corporation loans site open అవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వయం ఉపాధిగా బతకడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్షియల్గా కొంతవరకు సపోర్ట్ చేస్తుంది. దానిలో 1 లక్ష నుంచి 10 లక్షల దాకా ఎవరికి వస్తుంది, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ ఏ లోన్లకి సబ్సిడీ ఎంత ఇస్తారు, సబ్సిడీ కాకుండా బ్యాంకులో ఎంత ఇస్తారు, దానిలో లబ్ధిదారులు ఎంత కట్టుకోవాల్సి ఉంటుంది, పూర్తిగా గత 5 డేస్ బ్యాక్ వీడియోలో నేను మీకు చెప్పడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన లోన్స్ పూర్తి వివరాలు కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ పెడతాను. మీరు ఆ లింక్ ఓపెన్ చేసి ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేది ఎస్సీ కులానికి చెందిన వారు మాత్రమే అప్లై చేసుకోగలరు. మీరు ఎంచుకున్న లోన్ని బట్టి మీ లోన్ అమౌంట్ అనేది మారుతూ ఉంటుంది. అందులో గవర్నమెంట్ వారు 50% మీకు సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్కి 1 లక్ష తీసుకుంటే సబ్సిడీ అనేది మీకు 50% రావడం జరుగుతుంది. మిగతా 45% వచ్చేసి బ్యాంకు వాళ్ళు ఇస్తారు, 5% వచ్చేసి లబ్ధిదారుని కట్టడం జరుగుతుంది. ఈ వీడియోలో ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన లాగిన్స్ కావచ్చు లేదా సైట్ కావచ్చు నిన్నటి నుంచి ఓపెన్ అయ్యాయి. మీకు నా గత వీడియోలో చెప్పడం జరిగింది, ఏవైనా కొత్తగా మార్పులు చేర్పులు వస్తే నేను అప్డేట్ ఇస్తానని చెప్పడం జరిగింది. నా ఛానల్ కానీ కొత్తగా విజిట్ చేసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, ఎవరో ఒకరికి ఈ ఎస్సీ కార్పొరేషన్ ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. గతంలో ఓసీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ కదా, దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంది, ఏం మార్పులు చేశారు, ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఏంటి, గతంలో చెప్పినట్టు క్యాష్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఏపీలో ఆ పర్సన్ అనేది నివసిస్తూ ఉండాలి. వయసు వచ్చేసి 21 సంవత్సరం నుండి 50 సంవత్సరాల దాకా చెప్పడం జరిగింది. గత వీడియోలో నేను ఏజ్ వచ్చేసి బీసీ are OC corporation వాళ్ళకి లోన్ అప్లై చేయడం జరిగింది. వాళ్ళకి వయసు వచ్చేసి 21 సంవత్సరం నుండి 60 సంవత్సరాల దాకా వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ఉంటుందని ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ కూడా అనుకున్నాను. కాకపోతే అది కూడా అధికారికంగా వచ్చిన తర్వాత మరిన్ని విషయాలు చెప్తానని చెప్పడం జరిగింది. అందులో ఎస్సీ కార్పొరేషన్ లోన్ అప్లై చేసుకునే వాళ్ళ వయసు వచ్చేసి 21 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల దాకా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక బీపీఎల్, బిలో పావర్టీ లైన్ అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళ అర్థం. వాళ్ళనేది ఈ లోన్స్ అప్లై చేసుకోవచ్చు. ఇంకా అలాగే రైస్ కార్డు, ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకు అన్నీ గత వీడియోలో చెప్పాను. ఇక దీనిలో ట్రాన్స్పోర్ట్ సెక్టార్కి సంబంధించినవి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ ట్రాన్స్పోర్ట్ సెక్టార్లోనే 3 రకాలుగా ఉన్నాయి కదా. ఎలక్ట్రికల్ ఆటో, దానిలో 3 వీలర్ ప్యాసింజర్, దానికి లైట్ మీటర్ వెహికల్ లైసెన్స్ ఉండాలి. అది ఉంటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. 4 వీలర్ ప్యాసింజర్ ఆటో, దీనికి commercial light motor vehicle licence ఖచ్చితంగా ఉండాలి. ఇంకా థర్డ్ వచ్చేసి ప్యాసింజర్ కార్, దీనికి ట్రాన్స్పోర్ట్ లేదా commercial light motor vehicle licence ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉంటేనే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక జనరిక్ ఫార్మసీ స్కీమ్ వీళ్ళనేది వీటికి అప్లై చేసుకోవాలంటే సంబంధిత సర్టిఫికేట్లు, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి? B pharmacy, D pharmacy, M pharmacy వీటికి సంబంధించిన సర్టిఫికేట్లు మీరు అనేది అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా ఉండాలి. ఈ విషయం కూడా గత వీడియోలో చెప్పడం జరిగింది. గత వీడియోలో చెప్పినట్లు నేను బీసీఓసి లోన్స్కి అప్లై చేసేటప్పుడు వాళ్లకు దాదాపు 150 పైగా వ్యాపారాలు ఇచ్చారు. అదే ఎస్సీ కార్పొరేషన్ లోన్ వచ్చేసరికి కేవలం 31 వ్యాపారాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అందులో చిన్న చిన్న వ్యాపారాలకు సంబంధించిన 27 వ్యాపారాలు మాత్రం ఇచ్చారు. ట్రాన్స్పోర్ట్ సెక్టర్కి సంబంధించిన 3 రకాలు, అగ్రికల్చర్కి సంబంధించిన ఒక రకం ఇవ్వడం జరిగింది. దీనిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు 27 రకాలు ఉన్నాయి కదా, వాటిలో సగం పైగా వ్యాపారాలకు సంబంధించి కొన్ని ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కొన్నిటికి అవసరం లేదు, కొన్నిటికి ఖచ్చితంగా అవసరం వస్తుంది. నేను గత వీడియోలో చెప్పాను. ఈ సైట్ అనేది ఏప్రిల్ 11 నుంచి ఓపెన్ అవుతుందని చెప్పారు, కానీ ఏప్రిల్ 14 నుంచి ఓపెన్ అవడం జరిగింది. అంటే ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన సైట్ అనేది నిన్నటి నుంచి ఓపెన్ అవడం జరిగింది. ఇక ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ చివరి తేదీ వచ్చేసి మే 20 లోపల అప్లై చేసుకోవచ్చు. కానీ ఏప్రిల్ 14 నుంచి 10 రోజులు చేర్చుకుంటే కొంత ప్రాసెసింగ్ ఉంటుంది కాబట్టి మీరు అనేది తొందరగా అప్లై చేసుకోండి. మీకు అనేది లోన్స్ అప్రూవ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అది కూడా మీరు గతంలో ఎటువంటి గవర్నమెంట్ లోన్స్ పొంది ఉండకూడదు, వారు మాత్రమే అర్హులు. So friends, full length information video తెలుసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ ఖచ్చితంగా పిన్ చేసి పెడతాను. మీరు అక్కడి నుంచి ఆ లింక్ ఓపెన్ చేస్తే ఫుల్ వీడియో మీకు రావడం జరుగుతుంది. ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ గురించి జెన్యున్ అండ్ హానెస్ట్గా మీతో షేర్ చేసి నేను అనుకుంటున్నాను. నా వీడియోగా నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, అలాగే నా ఛానల్ విజిట్ చేయండి. నా వీడియోలు మీకు వర్తబుల్ అనిపిస్తే మాత్రమే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, ఎస్సీ కేటగిరీ చెందిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనేది ఈ లోన్స్ అనేది అవసరం అవుతాయి. అలాంటి వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ గురించి ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. నేను అనేది మీకు రిప్లై అవ్వడం జరుగుతుంది. నా వీడియోలో కానీ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ కావాలంటే నన్ను క్షమించండి. మీ అందరిలో మీ వాసు. Thank you all. జై హింద్.